మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మా ఊర్లో ఇప్పటి వరకు కూడా మంచినీటి సమస్య అనేది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదే చెప్పడానికి నేను ఇలాంటి నాయకుడిని నా జీవితంలో చూడలేదండి. రాగానే చాలా ఆప్యాయంగా పలకరించారు. ఒక కార్యకర్తకి ఎలాంటి మర్యాద ఇవ్వాలో అలాంటి మర్యాద ఇచ్చారు ఇలాంటి నాయకుడు. జీవితంలో నా నేను నా ఊపిరి ఉన్నంత వరకు టీడీపీ కోసమే కష్టపడతాను. ఎమ్మటే పక్కనున్న పిఏని పిలిచి నా ఫామ్ కూడా ఆయనకి ఇచ్చేసి ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఈయనకి మాత్రం. ఇలాంటి నాయకుడు నా జీవితంలో చూడలేదు.
మీరు వెళ్ళిన వెంటనే ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని ఆప్యాయత.
ప్రతిదీ అడిగారు. కాసేపు ఐదు నిమిషాలు పక్కన నిలబెట్టి మరి అసలు ఏ నియోజకవర్గం ఏంటి, మా ఊరి పేరు కూడా కనుక్కున్నారు ఆయన. ఆయన పిఏకి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ ఇచ్చారు ఆయన. నిజంగా అసలు జై బాబు, జై టీడీపీ, జై nara lokesh.
మీ పరిష్కారం ఎన్ని రోజుల్లో చేస్తా అన్నారు ఏమన్నా చెప్పారు?
ఆయన చెప్పారండి పిఏకి విత్ ఇన్ వన్ వీక్లో మా ఊరు అధికారులు వస్తారని చెప్పారు. ఇదే వన్ వీక్ తర్వాత ఇక్కడికే వచ్చి మీకు ప్రాబ్లం సాల్వ్ అయిందని నేను చూపిస్తా లెటర్ అనేది.
ఈరోజు లోకేష్ గారిని కలిసారు కదా, దేని గురించి అన్న?
మేము లోకేష్ గారి పాదయాత్రలో చాలా బాగా కష్టపడ్డాం. అదేవిధంగా ఒకసారి లోకేష్ గారిని కలవాలని చెప్పి మేము minister nara lokesh గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా మా ఊరు సమస్యలు ఏవో కొద్దిగా డ్రైనేజీ వ్యవస్థ అవి ఉన్నవి, అవి కూడా చెప్పుకుని సార్కి వెళ్దామని చెప్పి వచ్చాము. మార్నింగ్ ఇక్కడ సిక్స్కి వచ్చాము. రాగానే ఒక హాఫ్ అన్ అవర్లో మమ్మల్ని లోనకి పంపించడం జరిగింది. సార్ కూడా ఇప్పుడు వచ్చి మా వినతి పత్రం తీసుకుని సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని జరిగింది. పార్టీ కోసం దీనికోసం కూడా కష్టపడాలని చెప్పి సారు మమ్మల్ని అభినందించి బయట పంపించడం జరిగింది.